హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వచ్చేసి మన మిరప తోటలో ఉన్నాము. ఈరోజుకి పెట్టి కరెక్ట్గా చెప్పాలంటే ఇరవై ఒక రోజు అవుతుంది. మనం ఆగస్టు పదహారు కొంత పెట్టాము, పదిహేడు కొంత పెట్టాము. సో పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఏ ఎలాంటి స్ప్రే చేయలేదు. మనం మోనోవాస్ పెట్టి ఫస్ట్ డోస్ అని చెప్పి చెప్పాము, అది కూడా స్కిప్ అయిపోయింది. సెకండ్ డోసు ఏది బ్లాక్ సల్ఫర్ విత్ నగాటా అని చెప్పేసి అనుకున్నాం, అది కూడా స్కిప్ అయిపోయింది. సో ఇప్పటివరకైతే పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ రెండు డోసులు అనేది స్కిప్ అయిపోయినాయి. కానీ నేను అనుకుంటున్నాను యాక్చువల్గా అయితే మనకు ఫస్ట్ రెండు డోసులు మిస్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, కానీ వర్షాలు పడడం ఒక ఒక ఎత్తు అయితే, రెండవది వచ్చేసి మనము కింద ఫస్ట్ టైం మనము వేసిన తర్వాత నాలుగో రోజుకే, అంటే వేరుకుళ్ళుడు కాండం కుళ్ళుడు, మనము మొక్క వేసిన తర్వాత మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటి ప్రాబ్లమ్స్ అంటే ఒకటి వేరుకుళ్ళుడు, రెండోది వచ్చేసి కాండం కుళ్ళుడు ఉంటుంది. సో రెండు రెండు రావద్దని చెప్పేసి మనం ముందే ప్లాన్ చేసుకొని మనం KAPIL-DS అయితే వేసుకోవడం జరిగింది. సో KAPIL-DS అయితే మనం వేసుకోవడం జరిగింది. అంటే రెండు ఎకరాలు కాబట్టి మాది ఇది కవర్ అయింది చూడండి. KAPIL-DS అయితే వేసుకున్నాము. సో KAPIL-DS వేసుకున్నందుకే కావచ్చు, సో ఎలాంటి ఇప్పటివరకు అయితే ప్రాబ్లం లేదు. సో వేరుకుడు వేరుకుళ్ళుడు లేదు, దాంతోపాటు కాండకుళ్ళుడు అయితే అస్సలు లేదు. సో ఎందుకోసం అని చెప్పేసి అంటున్నా అంటే మనము ఇదే ఇట్లనే ప్లాన్ చేసుకోవాలి. అనవసరంగా ఏంటంటే మనము ఎక్కువ పెట్టుబడి అవుతుంది, మనకు దిగుబడి అనేది తక్కువ వస్తుంది. అంటే దిగుబడి రావడం ఒకటే కాదు కదా. సో కొంచెం ఆలోచించి మనము మనము మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. సో దీనికి ఒక పదకొండు వందలు, దీనికి ఒక పదకొండు వందలు పెట్టాను. సో రెండు వేల రెండు వందలు. సో రెండు వేల రెండు వందలు అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై రోజులు. మామూలుగా స్ప్రేయింగ్స్కు మనం చేసుకున్నట్లయితే రెండు ఎకరాల మీ పేరు మీద కలిపేసి ఇప్పటివరకు కనీసం ఒక నాలుగైదు వేలు అవుతుంది. దాంతోపాటుగా మనకు నాలుగైదు వేలు అయ్యేది. కానీ నాలుగైదు వేలు అనేది ఈ KAPIL-DS ఏదైతే ఉందో KAPIL-DS వాడడం వల్ల అయితే నాకు తప్పిపోయింది. సో ఒకసారి చూద్దాం. అంటే KAPIL-DS వేసింది మనము కరెక్ట్గా చెప్పాలంటే ఆగస్టు ఇరవై ఒకటో ఇరవై రెండుకు వేసాము. సో వేసిన తర్వాత మన చైన్ ఎట్లా ఉంది, సో మీరు చూడొచ్చు. ఇది మన హౌస్. ఓకే, ఇదంతా కూడా మనం రెండు ఎకరాల పెట్టింది. సో KAPIL-DS వేసుకున్న తర్వాత ఎట్లా వచ్చింది. సో ఇప్పటివరకు అయితే ఎలాంటి స్ప్రే చేయలేదు, ఒక్క స్ప్రే కూడా కూడా మాత్రం చేయలేదు. వర్షాలు దాంతోపాటుగా ఈ వనాలు కూడా కొంచెం వర్షాలు పడుతున్నాయని చెప్పేసి రిలాక్స్ అయిపోయిండు. సో దానివల్ల మనం ఎలాంటి స్ప్రే అయితే చేయలేదు.
ఇప్పుడు మన తోటను చూద్దాం ఒకసారి. అంటే మనకు ఏది KAPIL-DS చల్లిన తర్వాత ఎట్లా ఉంది. సో రియల్గా చెప్పాలంటే వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ KAPIL-DS. So నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను లాస్ట్ పోయి వారం అంటే లాస్ట్ ఆదివారం వద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ రాలేకపోయాను, వర్షాలు పడుతున్నాయని చెప్పేసి. సో ఇప్పుడు ఫస్ట్ టైం అంటే తోట పెట్టిన తర్వాత నేను వచ్చి ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ చెప్పొచ్చు అండి. రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టేసి. దాంతోపాటుగా ఇప్పుడు మనము ఇప్పుడు రెండు పంపులు తెచ్చుకున్నాం కదా, ఒకటి నేను ఒకటి మా నాన్న కొడదామని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే వర్షం వచ్చే ఇట్లా ఛాన్సెస్ ఉంటాయి, ఈవినింగ్ అవర్స్ వస్తుంది కాబట్టి. సో ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఏం మందులు కొట్టబోతానో కూడా చెప్తాను. ఎక్స్ప్రేమ్ ఒకటి, దాంతోపాటుగా మ్యాక్స్ షూర్ అని చెప్పేసి దాంట్లో మెగ్నీషియము అంటే కరెక్ట్ చెప్పాలంటే ఫార్ములా ఫోర్, నాకు అగ్రమిన్ మ్యాక్స్ ఉంటుంది కదా, అగ్రమిన్ మ్యాక్స్ దొరకలేదు. సో దాని బదులు మన పోయిన సంవత్సరం ఆల్రెడీ ఒకటి తెచ్చుకున్నాము, ఆ దాంట్లో ఒక కేజీ మిగిలింది. సో ఆ కేజీ అనేది దీంట్లో వాడేసుకుంటాను. చిన్న మొక్కలే కాబట్టి మనకు కేజీ సరిపోతుంది. అదైతే ప్లాన్ చేసుకున్నాను. ఎక్స్ప్రేమ్ ఒకటి, దాంతోపాటుగా అంటే నేను వాడేది కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే మనము ఈ KAPIL-DS వేసుకున్న తర్వాత ఏ విధంగా వచ్చిందో చూద్దాం ఒకసారి. మొక్కలు బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తాను. సో నేను వాడింది అయితే ఇది KAPIL-DS. So KAPIL-DS వాడిన తర్వాత మన మొక్క ఆల్మోస్ట్ ఈ రోజుకి ఇరవై ఒక్క రోజు అవుతుంది. సో ఇరవై ఒక్క రోజుల్లో ఎట్లా ఉంది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో చూడొచ్చు, మనకు ఇప్పుడు ఇక్కడ చిన్నగా స్టార్ట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ మెల్లగా బ్రాంచెస్ స్టార్ట్ అయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు బ్రాంచెస్ స్టార్ట్ అయినాయి. అంటే ఈ మొక్క మొక్క కూడా మంచి నీట్గా ఉంది చూడు. ఇప్పటివరకు అయితే మనం ఎలాంటి స్ప్రే చేయలేదు, ముడత గిడత అట్లాంటిది ఏం లేదు. సో ఇది చూడొచ్చు, KAPIL-DS వేసుకుంటే ఇట్లా ఉంటుంది మన రిజల్ట్. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంతా కూడా ఆరు ఏడు. సో ఈ విధంగా అయితే ఉంది జరిగింది. చూడండి మొక్క కూడా నీట్గా ఉంది. ఇప్పటివరకు అయితే మనం ఎలాంటి స్ప్రే చేయలేదు, ముడత గిడత అట్లాంటిది ఏం లేదు. చూడండి ఎట్లా ఉందో ఈ మొక్క చూడొచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది బ్రాంచెస్. సో మనం ఏంటంటే ఇది వేసుకుంటే మనకు బ్రాంచెస్ బాగా వస్తాయి, సైడ్ బ్రాంచెస్, దాంతోపాటుగా ఫాస్ట్గా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా వస్తుంది చూడండి, ఇక్కడ ఒకటి ఇటు ఇక్కడ అయితే స్టార్ట్ అయిపోయింది కనుకలు. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎలాంటిది లేదు, మంచి నీట్గా వస్తుంది. ఏంటంటే ఇప్పుడు కూడా చే మా నాన్న అశ్రద్ధ ఏది ఏం చేయకుండా కాదు ఏం కాదు అదే ఇష్టం కదా KAPIL-DS వేసినాం ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదురా అని చెప్పేసి అన్నాడు. కానీ కానీ నా మనసు ఒప్పదు కదా. సో నీట్గా ఉంది మొక్కలు అయితే. సో మొత్తం అంతా కూడా చేనంతా కూడా ఇట్లా ఉంది.
ఇక దీనికి మనం KAPIL-DS వేసినాం కదా, ఇది కొంచెం వేరు వ్యవస్థ బయటకు వచ్చింది. చూద్దాం ఎట్లా ఉందో చూడండి. పై వరకు మొక్క అది ఎక్కడ లోపల ఉంటుంది. సో ఇక్కడ వరకు ఈ పైన మొత్తం అంతా వేర్లు తేలాయి చూడండి. ఇగో ఈడి వరకు వచ్చినాయి వేర్లు, చూస్తున్నారు కదా. సో ఇది ఏంటంటే మనకు వేరు వ్యవస్థను డెవలప్ చేయడానికి, దాంతోపాటుగా వేరు కుళ్ళుడు కాండం కుళ్ళుడు లేకుండా చేస్తుంది. అదేవిధంగా మనకు మెయిన్గా ఏంటంటే వేరు కుళ్ళుడు కాండం కుళ్ళుడు లోపల పురుగు ఉంటుంది కదా, ఏది ఇది దీని ఏమంటారు తెల్ల పురుగు, అలాంటి ప్రాబ్లం లేకుండా మనకు చూస్తూ ఉంటుంది. కొంచెం గడ్డి కూడా, ఎందుకంటే వర్షాలు రెగ్యులర్గా పడుతున్నాయి కదా, రెగ్యులర్గా పడుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం గడ్డి కూడా ఎక్కువైపోయింది. సో మోస్ట్లీ రేపు కూలీలను రమ్మన్నాము. సో ఎట్లాంటి ఇక్కడ పురుగు స్టార్ట్ అయినట్టుంది, ఇది ఒక మొక్క పోయింది. సో దీనికి ఏంటంటే మనము ఇప్పుడు ఎక్స్ప్రైమ్ స్ప్రే చేస్తున్నాం కదా, ఎక్స్ప్రైమ్ స్ప్రే చేస్తే పురుగు, పచ్చ పురుగు, తెల్లదోమ ఇవన్నీ ఏ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. పై ముడత కానీ కింద ముడత కానీ, తర్వాత ఎర్రనల్లి, తర్వాత పేనుబంక, అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా దీంతో క్లియర్ అయిపోతాయి ఏది ఎక్స్ప్రైమ్తోని. చూడండి సైడ్ బ్రాంచెస్ కొంచెం గడ్డి ఉంది, ఏదైనా ఏమంటారు తుంగ. సో ఎట్లా వస్తుందో చూడండి బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ పైన కూడా మంచి లేతగా వస్తుంది చూడండి. సో నాకైతే ఇప్పుడు KAPIL-DS వల్ల అయితే ఒక మినిమం ఒక ఐదు వేలు అయితే తప్పింది. సో మీరు కూడా స్ప్రే చేసి మీరు కూడా KAPIL-DS వాడుకోండి. సో KAPIL-DS వాడుకున్నట్లయితే ఎక్కడైనా చూసారా కాండం కుళ్ళుడు అట్లాంటిది ఏమైనా ఉందా? ఏం లేదు. ఇది చూడండి ఎట్లా వస్తుందో, ఫలితం ఉంది, రిజల్ట్ ఉంది. లేకపోతే ఇన్ని ఘన వర్షాలు పడుతున్నాయి కదా, ఇన్ని వర్షాలు పడుతూ ఉంటే మొక్కలైనా చాలా డ్యామేజ్ అవ్వాలి, గ్రోత్ ఆగిపోవాలి, లేకపోతే వేరుకులుడు కాండం కుళ్ళుడు అట్లాంటిది రావాలి. కానీ దీన్ని వాడుతున్నాం కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏది KAPIL-DS మనం వాడుతూ ఉన్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇక్కడ ఈ పక్కన చిన్న బాక్స్లో తోట కనబడతా ఉంది కదా.
సో ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒక రెండు బాటిల్ అయితే తెప్పించడం జరిగింది.
సో ఇవి ఆల్మోస్ట్ మా తోట కంటే కూడా ముందు పెట్టిండ్రు, ఒక నాలుగైదు రోజుల ముందు పెట్టారు.
ఇప్పుడు ఈ త్రీ ఫోర్ డేస్లో వేస్తాం, వేసేసి మళ్ళీ ఒకసారి చూద్దాం.
మీరు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల తోట ఇది. మీరు చూడండి, పెట్టిన మొక్కలు ఎట్లయితే ఉన్నాయో అదే విధంగా ఉండడం జరిగింది.
ఎందుకంటే రెండు వేరే వ్యవస్థ బాగా డెవలప్ అవ్వాలి, లేదా జెమినీ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో అది మనం చూడండి, ఆ KAPIL-DS చల్లిన మన మొక్కలు ఎట్లా ఉన్నాయి.
కొంచెం ముడత అనిపిస్తుంది ఇది KAPIL-DS వేయింది ఇది, కానీ గ్రేట్ ఇరవై రోజుల వరకు మనం ఎలాంటి స్ప్రేలు అయితే చేయలేదు, ఎలాంటి స్ప్రే చేయలేదు.
సో ఇవి చూడండి ఎట్లా ఉన్నాయి. ఇది దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజుల తోట. సో అట్లే ఆగిపోయాయి, కొమ్మల్లాగా పైకి ఉండే కానీ సైడ్ బ్రాంచెస్ కానీ అలాంటిది ఏం లేకుండా పోవడం జరిగింది.
బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్
సో మన తోట చూసినట్లయితే మంచిగా గ్రీనిష్గా ఉంది.
కొంచెం స్ప్రేయింగ్స్ దగ్గర దగ్గర పడి ఉంటే ఇంకా మంచిగా వచ్చేది.
దాంతోపాటుగా సైడ్ బ్రాంచెస్ అంటే చుట్టూ కొమ్మలు కూడా రావడం జరుగుతూ ఉంది.
అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు,
సో అదండి మనకు KAPIL-DS వేసిన దానికి ఉన్న వేయని దానికి ఉన్న తేడా.
ఎలాంటి ప్రాబ్లం లేదు. సో తోట అంతా కూడా ఇట్లా ఉంది. దీన్ని చూడండి ఎట్లా ఉందో, సైడ్ బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి చూడండి. సైడ్ బ్రాంచెస్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది అనుకుంటా, ఏడు. సో పండగ సమస్య కూడా ఏం లేదు మనకు, పండగ సమస్య లేదు, ఏం లేదు. చూడండి ఎంత నీట్గా ఉంది మొక్క. సో పని చేస్తే పని చేసిందని చెప్పి చెప్పొచ్చు, ఎందుకంటే నేను తవుడులో కలుపుకొని చల్లుకున్నా కదా. సో దాని రిజల్ట్ ఇది చూడవచ్చు. సైడ్ బ్రాంచెస్ కొంచెం గడ్డి ఉంది, గడ్డి ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో గడ్డి కొంచెం పతనం చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. ఇట్లా ఉంటుంది.